అందరికీ నా నమస్సులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు వచ్చేసి బ్రాడీపేట వెళ్ళామండి మా వారు నేను. జిఆర్టీ ఎదురు గళ్ళీ నేనమాట. బ్రాడీపేట బార్కి లైన్ అంతా కూడా మొత్తం స్టూడెంట్స్ కదండి, మొత్తం కూడా విద్యా సంస్థలు బాగా ఎక్కువగా ఉంటాయి. పైపెచ్చి స్టూడెంట్స్ ఎక్కువగా తిరుగుతూ ఉంటారు, హాస్టల్స్ ఎక్కువ అనమాట. ఇక్కడ టిఫిన్ బండ్లు గుంటూరులో అడుగడుగునా ఉంటాయండి. ఎక్కువగా ఈ టిఫిన్ సెంటర్లు అనేవి గుంటూరు ఎక్కువగా ప్రాముఖ్యత అనమాట, ఫేమస్ అనమాట. అది పైపెచ్చు చలికాలం కదండి, ఇంకా సాయంకాలం బండ్ల చుట్టూ తిరునాళ్ళేనండి. ప్రతి వాళ్ళు కూడాను వచ్చి టేస్ట్ చేయాల్సిందే అనమాట. ప్రక్కనే గుమగుమలాడుతూ బజ్జీల సువాసన వస్తుంటే ఎవరికి నోరూరదండి, ఎందుకు వెళ్ళము, ఇంకా టెంప్ట్ అయిపోతాం కదా. మన గుంటూరు వాసులంతా కూడాను సాయంకాలం పైపెచ్చు చలికాలం ఇక తినాల్సిందే, ఆ రుచి చూడాల్సిందే కదండి. ఇక్కడికి మేము వచ్చేసామండి. ఇంకెందుకు మరి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. త్వర త్వరగా వాళ్ళు చెప్పే మాటలు విందాం, అలాగే టేస్ట్లు రుచులు చూద్దాం, ఓకేనా? ఇదిగోండి ఇక్కడైతే ఉల్లి తరుగుని ఎంత సన్నగా తరుగుతున్నాడో, చిన్న పీట పెట్టేసుకొని చక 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 కన్ను మూసి కన్ను తెరిచేసరికి ఎంత మళ్ళీ చిన్న చిన్న పాయలండి, చక్కగా తోలు తీసి పెట్టేసుకున్నాడు అనమాట. ఇది చూడటానికి అసలుకి ఎంత అద్భుతంగా ఉన్నదండి. ఇది కూడా ఒక టాలెంటేనండి, ఇది కూడా ఒక కళేనండి. చూసారా ఎంత త్వర త్వరగా చకచక తరిగేస్తున్నాడు, ఎక్కడ చేయి దిగుతుందో అనిపించేటట్లుగా ఉన్నదండి.
ఇదిగోండి బ్రాడీపేట సెంటర్కి వచ్చామండి. కరెక్ట్ జిఆర్టీ ఎదురు. ఎట్లాగన్నా బజ్జీ రేట్లు?
ఇరవైకి మూడు.
ఏది ఏం బజ్జీ? ఏం బంగాళదుంప బజ్జీ, మామూలు బజ్జీ, ఏ ఈ మిరపకాయ బజ్జీ, ఈ పునుగు ఇరవైకి మూడు, ఉల్లిపాయ ఒకటి పది రూపాయలు, బోండా ఒకటి పది రూపాయలు, చిన్న బో చిన్న ఎట్లాగన్నా కేజీ ఇరవై రూపాయలు,
బంగాళదుంప ఇరవైకి మూడు. మిరపకాయ బజ్జీ ఇరవైకి మూడు. ఉల్లిపాయ ఒకటి పది రూపాయలు. ఉల్లిపాయ బజ్జీ. స్వీట్ బోండా స్వీట్ బోండా ఒకటి పది రూపాయలు. కేజీ ఇరవై రూపాయలు.
ఎప్పటి నుంచి?
ప్లేటు ఇరవై.
ప్లేట్ ఇరవై రూపాయలు. ఎన్ని వస్తాయి ప్లేట్కి?
పదిహేను వస్తాయి.
పదిహేను వస్తుంది. మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారన్న వ్యాపారం?
ముప్పై సంవత్సరాలు.
మూడు సంవత్సరాలు. పిండి అన్నీ బాగా చేస్తుంటారన్న? నూనె కూడా కల్తీ లేకుండా చక్కగా చేస్తారు
ఆల్ఫా ఆయిల్ మొత్తం, శనగ నూనె మొత్తం అది.
మొత్తం. వ్యాపారం బాగానే ఉంది కన్నా, నెంబర్ వన్.
బాగానే.
అందుకే జనం కూడా బాగున్నారు మీ దగ్గర టేస్ట్ అవి ఉన్నాయి కాబట్టి.
ఏవండి ఇది ఏ ఏరియా అండి?
బ్రాడీపేట నాలుగు బై తొమ్మిది అండి.
ఓకే. ఓకే. ఇవి ఏ ఏం చేస్తున్నారు మీరు?
మినప్పిండి చిన్న పునుగులు, మినప్పిండి చిన్న పునుగులు.
ఆ! ఆ? ఆహా! మినప్పిండి చిన్న పునుగులు. చిట్టి పునుగులు. చిట్టి చిట్టి పునుగులు.
చిట్టి పునుగులు.
ఓకే. ఓకే. ఇవేంటియండి ఇవి?
పెద్ద పునుగులు అంటారు.
ఆ?
పెద్ద పునుగులు అంటారు.
పెద్ద పునుగులంటారు. ఓకే. ఓకే. ఆహా! నూనె ఏమి నూనె వాడతారండి మీరు? సన్‌ఫ్లవర్ వాడతారు. ఓకే.
అవి పెద్ద పెద్దగా ఉన్నాయండి. ఇవేమో చిట్టి చిట్టి పునుగులు అనమాట. రెండు రెండు బాండిల్లో వేయించుతున్నారు ఇద్దరు కూడాను చకచక. ఇదిగోండి కస్టమర్స్ కూడా ఫుల్గా ఉన్నారు, బాగా క్రౌడ్గా ఉన్నారు ఏరియాలో. మరి క్వాలిటీ పిండ్ల పిండ్లు అవి మంచియేనండి?
ఆ, మొత్తం మినప్పిండిలే అండి. మినప్పిండి, తోటకూర, సన్ఫ్లవర్ ఆయిల్.
ఎలాగండి చిట్టి చిట్టి పునుగులు ప్లేట్ ఎంత?
ప్లేట్ ఇరవై రూపాయలు అండి.
ప్లేట్ ఇరవై రూపాయలు. ఎన్ని ఉంటాయి సుమారు?
పదిహేను పీసులు ఉంటాయి.
పదిహేను ఉంటాయి. ఓకే. ఇవండి పెద్ద పెద్ద పునుగులు ఎంత ఎన్ని ఉంటాయండి? ఎంత అది?
మూడు ఇరవై రూపాయలు అండి.
అమ్మ మూడు ఇరవై రూపాయలు. Okay okay. ఇగోండి పార్సిల్ చేస్తున్నారు.
ఉల్లిపాయ బజ్జీ, ఉల్లిపాయ బజ్జీ రెండు కట్టు.
ఇగోండి చిన్ని చిన్ని పునుగులు, చిట్టి చిట్టి పునుగులు చక్కగా. ఉల్లిపాయ కూడా తరిగి పెట్టేసుకున్నారు.
కాదు.
ఇగోండి బజ్జీ, ఉల్లి బజ్జీ అనమాట. ఇదేంటంటే టమాటా సాస.
నిమ్మకాయ కారం.
ఓకే. ఉల్లిపాయలు మాత్రం దండిగా పెడుతున్నారు.
ఇదిగో.
ఏం చేస్తున్నారండి? పకోడీనా?
మిర్చి బజ్జీ.
మిర్చి బజ్జీ. ఓకే. కలిపేశారా పిండి? ఇదిగోండి మిర్చి బజ్జీ వేస్తున్నారు. చూసారా, అవలీలగా అలా పిండిలో మొత్తం వేసుకున్నారు చక్కగా, మొత్తం కూడా వేసేస్తున్నారు. ఓన్లీ శనగపిండేనండి?
శనగపిండి.
బియ్య పిండి కలుపుతారా కొంచెం?
అలా మిక్సింగ్ ఏమి ఉండదండి.
ఏముండదు. మరి బిర్చిలో మా పచ్చిమిరకాయలు ఏం పెడతారండి?
వాము పెడతామండి.
వామ్ ఒక్కటే పెడతారు. ఓకే. అవలీలగా వేస్తున్నారండి, చాలా అలవోకగా తేలిగ్గా వేసేస్తున్నారు. బాండీకి చక్కగా నూనె పోస్తున్నారు, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పోస్తున్నారండి ఆయిల్.
బజ్జీ కూడా పోసుకుంటా ఉంటా.
వీళ్ళ దగ్గర అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. బాగా బోండాలు ఉన్నాయి, పకోడీ ఉన్నాయి, ఉల్లి బజ్జీ, చిన్న పునుగులు, పెద్ద పునుగులు, మిరపకాయ బజ్జీ. సరే, చకచక అయిపోయింది. మీరేం చేస్తున్నారండి?
మేము చిన్న పునుగులు చేస్తున్నాం.
చిట్టి పునుగులు. ఇది ఇది ఏమేం పిండ్లండి?
మినప్పిండేనండి.
మినప్పిండి. ఓకే. సాల్ట్ అను అదేంటండి?
తినేసాడు.
తినే సాల్ట్. ఓకే. ఓన్లీ వాటర్ పోసుకొని కలుపుతున్నారా? బజ్జీలు రెండో వాయి వేస్తారండి మళ్ళా? రెండో వాయి వేస్తారు. ఓకే. ఆ విధంగా చక్కగా బీట్ చేయాలండి. పిండి అనేది బాగా కలపాలన్నమాట కదా.
అవునండి.
లూజు కలుపుతారా, కొంచెం గట్టిగా కలుపుతారా?
మీడియంగా.
మీడియంగా కలుపుతారు. ఓకే, అయిపోయింది, ఫినిష్ అండి. చక్కగా ఒక్క నిమిషమేనండి, ఒక్క నిమిషంలో వేసేసారు బజ్జీలు. మరలా రెండో వాయి వేసేసారు.
ఆ సైడ్ పనోళ్ళు వేరే.
బజ్జీ సైడ్ కూడా, బజ్జీ సైజు కూడా చూసారండి, పెద్ద పెద్ద సైజు. అవునవును, బాగా
ఎందుకంటే మాకు గిట్టుబాటు అవ్వాలి కదా.
పెద్ద పెద్ద సైజు. మరలా పునుగులు, చిట్టి పునుగులు అయిపోయాయండి, మళ్ళీ వేసేస్తున్నారు. చూసారా ఎంత చక్కగా వేస్తున్నారో, చిటుకు చిటుకు మన వేసేస్తున్నారు చిట్టి చిట్టి పునుగులు.
అంతా గుమగుమలాడిపోతున్నాయండి బజ్జీలు కానీ పునుగులు కానీ ప్రతి పదార్థం కూడా ఐటమ్ అన్నీ కూడా బాగున్నాయి. చూసారా సైజ్ ఎంతెంత పెద్దయ్యో, నూనెలో చూడండి ఎలా దొర్లుతున్నాయో బజ్జీలు. గుంటూరు మిర్చి బజ్జీ తర్వాత ఏదైనా సరేను. వీటిని కూడా రెండో వాయిలా వేస్తారండి.
రెండో వాయి వేస్తాం.
ఓకే ఓకే, అదిగోండి అయిపోయినాయి. ఇంకంతే కదండి ఫినిష్. బజ్జీలు గుమగుమలాడిపోతున్నాయండి. సైజు కూడా చూసారా అండి. తీపి బోండాలు చూసారా చక్కగా ఉన్నాయి తీపి బోండాలు. ఇవేమో బజ్జీలు చూసారా సైజు చక్కగా పెద్ద పెద్ద బజ్జీలు. అవేమో పకోడీలు అండి. అవి బంగాళదుంప బజ్జీ, పెద్ద పునుగులు. అవేమో మీరు ఉల్లి బజ్జీ.
అది ఆశీర్వాద్ గోధుమ పిండి, బెల్లం, యాలకులు అండి.
ఏదండి?
తీపి బోండా ఆశీర్వాద్
పునుగులు, తీపి బోండా. ఓకే.
తీపి బోండాలు, ఆశీర్వాద్ గోధుమ పిండి, బెల్లం, యాలకు పొడి, సోపు, నెయ్యి.
ఆహా, ఓకే ఓకే, బాగున్నాయండి. నెయ్యి కూడా వాడతారు.
నెయ్యి కూడా వేస్తాం.
అది నేనేనండి వేసేది అది.
ఆహా! మీరే చేసేది. ఓ ఓకే. ఓకే. బాగున్నాయండి. మరలా రెండో వాయి వేస్తున్నారు. ఆ, రెండోసారి. ఎలా ఉందమ్మా టేస్ట్? బాగున్నాయా నాన్న?
బాగుంది.
బాగున్నాయా? ఆహా, ఎప్పుడు ఇక్కడే తింటారా? ఓకే, రీజనబుల్ రేట్స్గానా?
చాలా రీజనబుల్.
చట్నీ అది బాగుందా నాన్న?
సూపర్ ఉంటుంది.
బజ్జీలు కూడా బాగున్నాయి, పునుగులు కూడా చిట్టి చిట్టి పునుగులు. క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, ఆయిల్ కానీ అంతా కూడా. ఓకే, thanks, enjoy చేయండి అమ్మా.
Thank you.
ఇవేంటండి? ఇవేంటి?
బంగాళదుంప.
బంగాళదుంప బజ్జీనండి. సైజు చూసారా? ఇవేమో పెద్ద పునుగులు, అవేమో మామూలు బజ్జీ, ఇదేమో ఉల్లిపాయ బజ్జీ, ఇదేమో పకోడీ, అవేమో బోండాలు, ఇవేమో మామూలు ప్లెయిన్ బజ్జీ, పునుగులండి.
వేడ వడ అయిపోయింది.
ఇది ఏ సెంటర్ అండి?
పంతొమ్మిది నాలుగు పంతొమ్మిది డాడీ పేరు కోడిపై
ఆహా, ఓకే ఓకే. ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారండి? ముప్పై సంవత్సరాల నుంచి స్టార్ట్ చేశారు. క్వాలిటీ మెయింటైన్ ఉందండి. పిండి అది ఆయిల్ సన్ఫ్లవర్ ఆయిల్. అన్ని పదార్థాలు ఉన్నాయండి, అన్ని ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడైతే మొత్తం కూడాను. బాగానే రద్దీగానే ఉంది, క్రౌడ్గానే ఉన్నారు. ప్రతి వాళ్ళు వచ్చి ఇక్కడ టేస్ట్గా ఉంటుంది, బాగా రుచిగా ఉంటుంది అంటున్నారు. ఆ చట్నీస్ కూడా ఏమేమి చట్నీలు ఉన్నాయండి?
టమాటా చట్నీ, కొబ్బరి చట్నీ, పల్లి చట్నీ,
టమాటా, కొబ్బరి చట్నీ, పల్లీల చట్నీ, కారం పొడి.
కారం.
ఓకే, అన్నీ సూపర్ అనమాట. ఎప్పటికప్పుడు ఆయిల్ కూడా చేంజ్ చేస్తున్నారు అనమాట అండి. బాగున్నది ఏరియా అంతా కూడా చూపించు. అదిగోండి జిఆర్టీ ప్రక్కనే అనమాట. ఓకేనా? ఇగోండి పునుగు బజ్జీలు అనమాట. సూపర్ టేస్ట్గా ఉన్నాయి.
పునుగు బాగుందండి, నెంబర్ వన్గా ఉంది. లోపల కొత్తిమీర అవి తగులుతూ బాగుందండి.
ఉల్లి తరుగు కూడా బాగుంది. ఉల్లి తరుగు కూడా బాగా సన్నగా కట్ చేస్తున్నారు.
ఉల్లిపాయలు, చట్నీ సూపరు బాగుందండి.
బజ్జీ టేస్ట్ చూడండి. పునుగులే ఇష్టం, బజ్జీ కూడా టేస్ట్ చేయండి.
బజ్జీ అండి,
హ్మ్.
బాగుందండి. లోపల వాము వేశారు,
హ్మ్.
బాగుంది.
బాగున్నాయా? ఓకే. అమృతమేనండి అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి బాబు. సూపరే సూపరు. <laughs> అన్ని అన్నీ సూపర్గా ఉన్నాయి. అందుకే అంతమంది వస్తున్నారు చక్కగా. ప్రతి వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తున్నారు వచ్చి.
ఇదిగో బజ్జీ లోపల.
ఇదిగోండి బజ్జీ అన్నమాట. సూపర్. ఇదిగోండి పునుగు సూపర్ అండి, బాగుంది.
నమస్తే గురు. ఏంది ఇది సాంబార్ ఉల్లిపాయ
టేస్ట్ మాత్రం అదుర్స్ అనమాట. బజ్జీ కూడా చూసారా, ఇదిగోండి
సాంబార్ బోటి కూరలో భలే ఉంది.
బాగా గట్టిగా బాగున్నాయి. ఓన్లీ శనగపిండి మనకు తెలుస్తుందండి, అర్థం అవుతుంది అనమాట. సూపర్గా ఉన్నాయి, బాగుంది. అండి ఇవేంటండి? ఇవేంటి?
బంగాళదుంప బంగాళదుంప
బంగాళదుంప బజ్జీనండి. సైజు చూసారా? ఇవేమో పెద్ద పునుగులు, అవేమో మామూలు బజ్జీ, ఇదేమో ఉల్లిపాయ బజ్జీ, ఇదేమో పకోడీ, అవేమో బోండాలు, ఇవేమో మామూలు ప్లెయిన్ బజ్జీ పునుగులండి.
పునుగులు మినప వేడ వడ అయిపోయింది.
ఇది ఏ సెంటర్ అండి?
పంతొమ్మిది నాలుగు పంతొమ్మిది బ్యాడిపేట కోడిపై నేను
ఆహా, ఓకే ఓకే. ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారండి? ముప్పై సంవత్సరాల నుంచి స్టార్ట్ చేశారు. క్వాలిటీ మెయింటైన్ ఉందండి పిండి అది. ఆయిల్
సరే
సన్ఫ్లవర్ ఆయిల్. అన్ని పదార్థాలు ఉన్నాయండి, అన్ని ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడైతే మొత్తం కూడాను. బాగానే రద్దీగానే ఉంది, క్రౌడ్గానే ఉన్నారు. ప్రతి వాళ్ళు వచ్చి ఇక్కడ టేస్ట్గా ఉంటుంది, బాగా రుచిగా ఉంటుంది అంటున్నారు. ఆ చట్నీస్ కూడా ఏమేమి చట్నీలు ఉన్నాయండి?
టమాటా చట్నీ, కొబ్బరి చట్నీ, పల్లి చట్నీ,
టమాటా, కొబ్బరి చట్నీ, పల్లీల చట్నీ, కారం పొడి.
కారం.
ఓకే, అన్నీ సూపర్ అన్నమాట. ఎప్పటికప్పుడు ఆయిల్ కూడా చేంజ్ చేస్తున్నారు అనమాట అండి. బాగున్నది ఏరియా అంతా కూడా చూపించు. అనుకోండి జిఆర్టీ ప్రక్కనే అనమాట.
పన్నెండు
ఓకేనా?
ఇగోండి పునుగు బజ్జీలు అనమాట. సూపర్ టేస్ట్గా ఉన్నాయి.
పునుగు బాగుందండి, నెంబర్ వన్గా ఉంది. లోపల కొత్తిమీర అవి తగులుతూ బాగుందండి.
ఉల్లి తరుగు కూడా బాగుంది. ఉల్లి తరుగు కూడా బాగా సన్నగా కట్ చేస్తున్నారు.
ఉల్లిపాయలు, చట్నీ సూపర్. బాగుందండి.
బజ్జీ టేస్ట్ చూడండి. పునుగులే ఇష్టం, బజ్జీ కూడా టేస్ట్ చేయండి.
బజ్జీ అండి, బాగుందండి. లోపల వాము వేశారు, బాగుంది.
బాగున్నాయా? ఓకే, అమృతమేనండి అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి బాబు. సూపరే సూపరు, అన్ని అన్నీ సూపర్గా ఉన్నాయి. అందుకే అంతమంది వస్తున్నారు చక్కగా, ప్రతి వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తున్నారు వచ్చి. ఇదిగోండి బజ్జీ అన్నమాట. సూపర్. ఇదిగోండి పునుగు సూపర్ అండి, బాగుంది.
నమస్తే గురు. ఏంది ఇది సాంబార్ ఉల్లిపాయ?
టేస్ట్ మాత్రం అదుర్స్ అనమాట. బజ్జీ కూడా చూసారా, ఇదిగోండి బాగా గట్టిగా బాగున్నాయి. ఓన్లీ శనగపిండి మనకు తెలుస్తుందండి, అర్థం అవుతుంది అనమాట. సూపర్గా ఉన్నాయి, బాగుంది.
చూశారు కదండి, బ్రాడీపేట జిఆర్టీ ముందుగా గల్లీలోనమాట అండి ఈ టిఫిన్ బండి అనమాట. ఈ బజ్జీలు, అలాగే బోండాలు, చిట్టి పునుగులు, పెద్ద పునుగులు, అలాగే ఉల్లి బజ్జీలు, రకరకాల వెరైటీస్ తోటి ఉన్నదన్నమాట ఈ టిఫిన్ సెంటరు. జనం మాత్రం బాగున్నారండి. సాయంకాలం కదా, చలికాలం కదా, పైపెచ్చు బాగా క్రౌడ్గా ఉన్నారు. ఐటమ్స్ అన్నీ కూడా మంచిగా క్వాలిటీతో మెయింటైన్ చేస్తున్నారండి. రేట్స్ కూడా రీజనబుల్గా ఉన్నాయన్నమాట. ఇంట్లో వీడియోస్, అలాగే దేవాలయాలకి, తీర్థయాత్రలకి వెళ్ళిన వీడియోసు చేస్తున్నావు, కొంచెం బయట తిరిగి కూడా వీడియోస్ చేస్తూ ఉండు అంటున్నారండి మా ఫ్రెండ్స్ కానీ కొంచెం తెలిసిన వాళ్ళు.
అందుకోసమని మా వారు నేను బయటకు వచ్చాం. పైపెచ్చి వీళ్ళంతా తెలిసిన వాళ్ళండి, అందుకోసం అని చెప్పేసి వస్తున్నా అనమాట. ఇవి కూడా చలికాలం కదా, ఎంజాయ్ చేస్తారనే ఉద్దేశం చొప్పున తీస్తున్నాను అనమాట. గుంటూరులో ప్రతి చోట ప్రతి అడుగడుగునా ఉంటాయి కదండి టిఫిన్ సెంటర్లు. పైపెచ్చు కొంచెం తెలిసిన వాళ్ళు, మరి కొంచెం మా దగ్గర చదివిన శిష్యులు ఇలా మెయింటైన్ చేసుకుంటున్నారు, వ్యాపారాలు చేసుకుంటూ ఉంటున్నారండి. అందుకోసమని ఈ వీడియోలు చేస్తున్నామండి. చూసారు కదా, ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.